సశక్త్ పరివార్ అభియాన్ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆ, ప్రోత్సాహంతో ఈ ప్రోగ్రాం జరగడం జరిపిస్తున్నారండి. దీంట్లో ముఖ్యంగా స్త్రీ ఆరోగ్యం గురించి ఆ, ఎక్కువ కన్సర్న్ ఉంటుంది. దీంట్లో ఎన్సిడి ముఖ్యంగా వచ్చేసి ఆ, మూడు రకాల క్యాన్సర్లు, నోటి క్యాన్సరు, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, ఇది వీటి గురించి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ, అనుమానిత కేసులు ఏమైనా ఉంటే మేము వాళ్ళకి తగు పరీక్షలు చేసి అవసరమైన రెఫరల్ సెంటర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. అలాగే క- ప్రతి స్త్రీలలో కూడా రక్తహీనత ఏమన్నా ఉందో లేదో చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ రక్తహీనత ఉంటే కనుక ఇక్కడ ఐరన్ సప్లిమెంట్ మేమే పెట్టడము, అవసరమైన వాళ్ళకు రెఫర్ చేసి ఐరన్ సుక్రోజ్కి కానీ ఫర్దర్ ట్రీట్మెంట్కి కూడా ఆ, చూసుకోవడం జరుగుతుంది. ఇవి కాకుండా ప్రతి ఒక్కరికి కూడా బీపీ, షుగర్ టెస్టులు చేయడం జరుగుతుంది. కా- కాబట్టి ఏమైనా వాళ్ళకి తెలియకుండానే బీపీ, షుగర్తో బాధపడుతున్న వాళ్ళకు ఇక్కడే ఆ, అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చి, ఇన్ కేస్ వాళ్ళకి ఎక్స్ట్రా ట్రీట్మెంట్ అవసరమైతే కనుక హయ్యర్ సెంటర్స్కి రెఫర్ చేయడం జరుగుతుంది.